అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన ఆయుర్దాయం అనే కథను విందాం. ఈ కథ సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు చందమామలో ప్రచురింపబడింది. విలాసపురి అనే నగరాన్ని శ్వేతనందుడు అనే రాజు పాలించేవాడు. ఒకరోజు అతడు అద్దంలో తన ప్రతిబింబం చూసుకుంటూ ముఖంలో ఒకటి రెండు చిన్న ముడతలు ఉండటాన్ని గమనించాడు. దానితో ఆ క్షణం నుంచి శ్వేతనందుడికి తాను వృద్ధుడనైపోతున్నానన్న తీరని బెంగ పట్టుకున్నది. పేరు మోసిన ఎందరో వైద్యులు వచ్చి ఆ ముడతలు పోగొడతామని అతడి చేత అపారంగా ధనం ఖర్చు చేయించి రకరకాల ఔషధాలు తయారు చేసి ఇచ్చారు. శ్వేతనందుడు వాటన్నింటినీ శ్రద్ధగా సేవించాడు. కానీ అద్దంలో చూసుకున్నప్పుడల్లా అతడికి ముడతలు మరింత పెద్దవైనట్టు కనపడసాగాయి. దీనితో అతడు ఎక్కడలేని విచారంతో కుంగిపోసాగాడు. ఒకనాడు మంత్రి ముకుందవర్మ అతడితో, ప్రభూ, ఐదు పదులు కూడా పూర్తిగా నిండని తమకి విచారం అప్పుడే తగదు. అయినా సువర్ణ నగరంలో ఉన్న మలయజుడనే భిషగ్వరుడు కాయకల్ప చికిత్సలో సిద్ధహస్తుడని నాకు తెలిసింది. మీరు నవనవలాడుతూ కనపడాలంటే అదొక్కటే శరణ్యంగా కనిపిస్తున్నది అన్నాడు. ఇందుకు శ్వేతనందుడు అయిష్టంగా, సువర్ణ నగరరాజు సింహవర్మ మనకు బద్ధ శత్రువు గదా, మలయజుడి నుంచి నేను చికిత్స పొందకుండా తప్పక అడ్డు తగులుతాడు అన్నాడు. మనం ఈ చికిత్స గురించి మరెవరికీ తెలియకుండా రహస్యంగా ఉంచుదాం. ధనిక వర్తకుల వేషాల్లో మనం స్వయంగా సువర్ణ నగరం వెళ్ళి ఆ మలయజుడితో సంప్రదిద్దాం అన్నాడు ముకుందవర్మ. రాజు మంత్రి మారు వేషాల్లో సువర్ణ నగరానికి బయలుదేరారు. దారిలో వారికి ఒక చెట్టు కింద తీరిగ్గా కూర్చుని కూనిరాగాలు తీస్తున్న ముసలివాడొకడు కనిపించాడు. ముఖమంతా ముడతలు పడి దేహం బాగా శుష్కించిపోయి ఉన్న ఆ వృద్ధుడు అంత ఆనందంగా ఉండటం రాజుకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ఆయన మంత్రితో, ఈ ముసలివాడు ఇంత సంతోషంగా ఉండటం నాకు ఆశ్చర్యాన్నే కాక ఎంతో అసూయను కూడా కలిగిస్తున్నది. వీడి సంతోషానికి కారణమేమిటో ఇప్పుడే తెలుసుకోవాలి అన్నాడు. ఇద్దరూ ముసలివాడి దగ్గరకు వెళ్ళారు. శ్వేతనందుడు వాణ్ణి, పండు ముసలివాడివి కదా, అటువంటి నువ్వు కుర్రవాడిలా కూనిరాగాలు తీస్తూ ఆనందపడిపోతున్నావు, అందుకు కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. ముసలివాడు రాజుకేసి చురచురా చూస్తూ, నేను పండు ముసలినా, అలా అని ఖచ్చితంగా ఎలా చెప్పగలవు అని ఎదురు ప్రశ్న వేశాడు. అందుకు శ్వేతనందుడు నవ్వి, నీ ముఖం మీద ఉన్న ముడతల్ని, ఎండుకట్టెలా ఉన్న నీ శరీరాన్ని చూస్తుంటే నువ్వెంత ముసలివాడువో ఎవరైనా గ్రహించగలరు అన్నాడు. ముఖం మీది ముడతలా, ఎండుకట్టలా ఉన్న శరీరమా? ఇది నిజమే కావచ్చు. ఈ చిహ్నాలన్నింటినీ నేనెప్పుడో అరవై ఏళ్ల వయసులో ఉన్నప్పుడు, అంటే ఇప్పటికి నలభై సంవత్సరాల కిందట ఒకటి రెండు సార్లు అద్దంలో చూసుకున్నట్టు గుర్తు. ఈ మధ్యకాలంలో వాటి సంగతే నాకు గుర్తులేదు అని జవాబిచ్చాడు ముసలివాడు. ఇది విని శ్వేతనందుడు ఆశ్చర్యపడి, ఇప్పుడు నీ వయసు నూరేళ్లకు పైబడిందన్నమాట అన్నాడు. ముసలివాడు అవునన్నట్టు తల ఊపాడు. రాజు వాడికి తనెవరైనది, సువర్ణ నగరానికి ఎందుకు పోతున్నది చెప్పాడు.
ముసలివాడు మందహాసం చేస్తూ, ప్రభూ, కాయకల్ప చికిత్స కోసం తమరు అంత దూరం వెళ్ళనవసరం లేదు, అదేమిటో నాకు తెలుసు అని రాజును మరి కాస్త దగ్గరకు రమ్మని ఆయన చెవిలో ఏదో చెప్పాడు. శ్వేతనందుడు నవ్వి తన దగ్గరున్న సంచిలోంచి కొన్ని బంగారు నాణేలు తీసి ముసలివాడికి ఇవ్వబోయాడు. ముసలివాడు వాటిని తీసుకునేందుకు నిరాకరించి, ప్రభూ, కలలో కూడా అనుకోని తమ దర్శన భాగ్యం లభించింది, అది చాలు, మీరు ఇవ్వజూపిన బంగారం నేనేం చేసుకోను అన్నాడు. రాజు మంత్రి అక్కడ నుంచి తమ నగరానికి తిరిగి వచ్చారు. అయితే ఎలాంటి చికిత్స జరగకుండానే రాజు ఆ రోజు నుంచి ఎంతో ఉత్సాహంగా కనపడసాగాడు. ఈ మార్పుకు కారణం అర్థం కాని మంత్రి ఒకనాడు రాజుతో, ప్రభూ, మీకు ఆ ముసలివాడు రహస్యంగా చెప్పినదేమిటో నేను తెలుసుకోవచ్చా? మీరు అప్పటి నుంచి విచారం నుంచి బయటపడి ఉత్సాహంగా ఉంటున్నారు అన్నాడు. దానికి శ్వేతనందుడు, పెరుగుతున్న వయసు కారణంగా శరీరంలో వచ్చే మార్పుల్ని చూసి విచారపడటం కన్నా ఆయుక్షీణం మరొకటి లేదు. వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా మనస్సును ఎల్లప్పుడూ ఆనందంగా ఉంచుకునేవాడికి ఆయుర్దాయం దానంతట అదే పెరుగుతుంది. ఆ ముసలివాడు నాకు చేసిన కాయకల్ప చికిత్స ఇదే అని జవాబిచ్చాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.